Hello everyone, welcome back to Vizag Dopamines. పిల్లల నుంచి పెద్దల దాకా ఫ్యాటీ లివర్ అనే ఈ యొక్క ప్రాబ్లమ్ని అందరూ ఫేస్ చేస్తున్నారు. దీని యొక్క సిమ్టమ్స్ ఏది కనిపించకపోయినా కానీ దీని యొక్క ఎఫెక్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ దీనికి అవేర్నెస్ లేకపోవడంతో చాలా మందికి ఇది ఏంటని కూడా తెలియదు. సో ఫ్యాటీ లివర్ అంటే ఏంటి, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఈరోజు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు doctor Naveen Kumar, consultant physician, Visakhapatnam. Hello doctor.
Hello.
Hi doctor.
Fine, doing fine.
Okay doctor. So doctor, recent టైమ్స్లో ఫ్యాటీ లివర్ అని చెప్పి చాలా వింటున్నాం. అది డజంట్ మ్యాటర్ the age, అందరికీ ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది అని చెప్పి వింటూ ఉంటాం. కానీ ఫ్యాటీ లివర్ అంటే ఏంటి డాక్టర్?
బేసిక్గా if you look at the liver, లివర్లో యూజువల్గా ఫ్యాట్ డిపోజిషన్ అన్నది ఉండకూడదు. When more than 5% of the liver సెల్స్లో fat deposition ఎక్కువ అయితే దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. యూజువల్గా దాన్ని తెలుసుకోవాలి అంటే ఇంతకుముందు దానికి ఒక బయాప్సీ చేసి ఆ లివర్ బయటికి తీసి ఎగ్జామిన్ చేసి చెప్పేవారు. బట్ ఇప్పుడు latest technique, non invasive techniques అంటే ఎస్పెషలీ అల్ట్రాసౌండ్ ఇది అబ్డమెన్ చేస్తే ఎవరికి ఫ్యాటీ లివర్ అన్నది అల్ట్రాసౌండ్లో డిటెక్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఈ రోజుల్లో మనకి ఇంత ఫ్యాటీ లివర్ డిటెక్షన్ అన్నది పెరిగింది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే the incidence also increase అయింది. సో బేసిక్గా ఫ్యాట్ ఎక్కువ లివర్లో deposit more than 5% we call it as fatty liver.
Okay, so fat deposit is it normal for everybody? అంటే 5% అన్నారు కదా.
Yeah.
Okay.
Yeah, యూజువల్గా 5% అన్నది చాలా ఎక్కువ, అందుకనే ఆ డెఫినేషన్ అన్నది అలాగే ఇచ్చారు.
ఓకే.
యూజువల్గా ఫ్యాట్ అన్నది డిపాజిట్ అవ్వదు, ఎందుకంటే లివర్ ఎలాంటిదంటే it will take in everything, అన్నిటినీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మనం తీసుకున్న ఫుడ్ ఫస్ట్ లివర్లోంచే ఫిల్టర్ అవ్వాలి. సో ఫిల్టర్ అయిన తర్వాత అది దాని నుంచి అదర్ ఆర్గన్స్ పంపించేస్తుంది. కాబట్టి ఫ్యాట్ అన్నది యూజువల్గా డిపాజిట్ అవ్వదు. But when you take more calories or life styles వలన, because of the food, మనం తీసుకున్న ఆహారం బట్టి అది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో దాని ఇన్సిడెన్స్ అన్నది ఇంత పెరిగిపోయింది.
ఓకే, సో యూజువల్గా మీరు డయాగ్నోస్ చేసే పేషెంట్స్లో ఫ్యాటీ లివర్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ చూస్తుంటారు డాక్టర్?
యా, మీరు అన్నట్టుగా ఇంతకుముందు మేబీ 20 years ago, so నేను almost I'm in practice for the last 33 years.
Okay.
20 years ago fatty liver అనేది చాలా తక్కువ చూసేవాడిని. బట్ ఈ రోజుల్లో especially in the younger generation, 20 to 30 years, 30 to 40 years, incidence of fatty liver అనేది చాలా పెరిగిపోయింది. So if you look at it, the incidence ఈ రోజుల్లో ఆల్మోస్ట్ 30 to 40% పెరిగిపోయింది. And in fact chronic liver disease అంటే ఈ ఫ్యాట్ ఇలాగ అలాగా లివర్లో డిపాజిట్ అవుతూ అవుతూ పెరిగి క్రానిక్ లివర్ డిజీజ్ అన్నది కారణం fatty liver almost 30 to 40% అయిపోయింది. And in fact in the next 10 to 20 ఇయర్స్లో it is going to become an epidemic. అంటే it's going to become a problem for the whole community as such.
Okay. So doctor, fatty liver అంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వస్తుందా? Is it a main cause fatty liver?
Yeah, so earlier అంతా మా థింకింగ్ ఏంటంటే ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిజీజ్ అని అనేవాళ్ళు. ఫ్యాటీ లివర్ డిజీజ్ అంటే it is associated with alcohol. Alcohol ఏంటంటే it's direct thing కాబట్టి it goes, alcohol డైరెక్ట్గా లివర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. It is the major organ which detoxifies the alcohol అనమాట. సో అక్కడే డిపాజిట్ అయిపోతుంది కాబట్టి వాళ్ళలో వచ్చింది. బట్ ఇప్పుడు non alcoholic fatty liver disease అంటాం, నాఫ్ఎల్డి అని. ఇప్పుడు దాన్ని అబ్రివేషన్ కూడా మార్చారు. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఎంఏఎస్ఎల్డి అంటున్నారు. అంటే metabolic dysfunction associated steatotic liver disease అని. వాళ్ళలో ఇదేంటంటే సోషల్ డ్రింకర్స్ ఉన్నారు. అంటే maybe they drink once a week or once a month, where the consumption of alcohol less than 20 grams కానీ 20 to 50 grams per day, అంటే మేల్స్కి అయితే, ఫీమేల్స్కి అయితే about 30 grams per day, వాళ్ళని ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిజీజ్ అనం అనమాట. సో ఆల్కహాల్ తీసుకొని లేని వాళ్ళలోనే ఇప్పుడు ఫ్యాటీ లివర్ డిజీజ్ ఎక్కువ వచ్చేస్తుంది.
Okay.
అందుకనే దాన్ని ఈ ఎంఏఎస్ఎల్డి అన్నది మేజర్ ప్రాబ్లం అయిపోయింది. ఇంతకుముందుకు only fatty liver disease due to alcohol అన్నది ఎక్కువ ఉండేది, but this has overtaken it. So డెఫినెట్గా ఆల్కహాల్ తీసుకోకపోయినా కూడా ఫ్యాటీ లివర్ డిజీజ్ అనేది మేనిఫెస్ట్ అవుతుంది ఈ రోజుల్లో.
ఓకే. సో ఆల్కహాల్ తీసుకోని వ్యక్తులు కూడా మిగిలిన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
Yes, definitely that is the main. ఈ రోజుల్లో మేజర్ కాజ్ అదే.
ఓకే.
దాన్నే మ్యాస్ఎల్డి అంటున్నాం, ఎంఏఎస్ఎల్డి అని. This is non alcoholic fatty liver disease అనమాట.
Okay. So doctor, fatty liver వచ్చిన వ్యక్తులకి చూసే బేసిక్ సిమ్టమ్స్ ఎలాంటివి కనిపిస్తాయి doctor?
Usually 90% of them are asymptomatic.
Okay.
So అంటే వాళ్ళు ఎలాగొస్తారంటే, చాలామంది నా దగ్గరికి ఎలాగొస్తారంటే, సార్ మేము అల్ట్రాసౌండ్ చేయించుకున్నాం, ఫ్యాటీ లివర్ డిజీజ్ ఉంది అని. So then we go ahead and investigate అనమాట. అండ్ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటి ఈ రోజుల్లో ఈ మ్యాసెల్డీ రావడానికి కారణం obesity, increased weight, sedentary habits, అంటే యాక్టివిటీ ఏమీ లేకపోవడం వలన, fast foods and change in your biological clock. ఇప్పుడు అంతా ఈ కంప్యూటర్స్, సాఫ్ట్వేర్ వాళ్ళందరూ వాళ్ళు 9 to 5 work చేయట్లేదు కదా. వాళ్ళు 12 to 6, 12 to 9 or evening 5 to morning 3. So there is a change in the biological clock as such. ఆ బయాలజికల్ క్లాక్ చేంజ్ అవడం వలన వీళ్ళలో చాలా హార్మోనల్ చేంజెస్ వచ్చేస్తున్నాయి. సో హార్మోనల్ చేంజెస్ వస్తున్నాయి, irregular food habits, and if you take today, smoking was one of the major cause earlier.
Yeah.
ఈ రోజుల్లో ఎవరైతే కూర్చొని పనిచేస్తున్నారో వాళ్ళని that we call them is equivalent to smoking, the risk.
Oh.
They are couch potatoes. So అలా కూర్చొని పనిచేస్తున్న వాళ్ళందరూ రోజు ఒక ప్యాకెట్ సిగరెట్స్ కాలుస్తున్న ఎఫెక్ట్స్ ఆన్ the body వస్తున్నాయి. So they are silent smokers.
Okay Doctor, ఇప్పుడు జిమ్కి వెళ్ళే వాళ్ళకి వే ప్రోటీన్స్ ఇంటేక్ తీసుకుంటూ ఉంటారు చాలా మంది.
Equivalence.
వీటి వల్ల ఫ్యాటీ లివర్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
Yes, now it's a very big problem nowadays. అంటే జిమ్కి వెళ్ళిన వాళ్ళందరూ they get carried away by this whey protein. Whey protein అంటే it's right from milk. So basically it is a animal protein. Most of the proteins మనం తీసుకున్నవన్నీ కూడాను plant proteins. Plant proteins are really good.
Okay.
ఈ వే ప్రోటీన్స్ ఎవరు తీసుకోవాలి? People who do some adventure sports, rugby ఆడినోళ్ళు, లేకపోతే అథ్లెటిక్స్, లేకపోతే ఏ వెయిట్ లిఫ్టింగ్ చేసిన వాళ్ళు, లేకపోతే రెస్లింగ్ చేసిన వాళ్ళు, వాళ్ళకి క్యాలరీస్ ఎక్కువ కావాలి కాబట్టి they take this whey protein and simultaneously they put in that much of energy. అంటే వాళ్ళు అంత శ్రమ పడతారు కాబట్టి ఆ ప్రోటీన్స్ అన్నీను మెటబలైజ్ అయిపోతాయి. మెటబలైజ్ అయి and what they do, they help in muscle recovery and muscle repair.
Okay.
ఎందుకంటే వాళ్ళు అంత శ్రమిస్తారు కాబట్టి మజిల్స్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళకి అవసరం. వేరే ఈ రోజుల్లో చాలామంది జిమ్కి వెళ్ళడం, ఈ వే ప్రోటీన్స్ని ఎక్కువ తీసుకొని, ఈ వే ప్రోటీన్స్ ఎక్కువ తీసుకుంటే it is a load on the liver.
Okay.
So ఆ లివర్ మీద లోడ్ ఎక్కువైపోవడం వలన వీళ్ళు తీసుకునే క్యాలరీస్ ఎక్కువ, వాళ్ళు ఎక్స్పెండ్ చేసే క్యాలరీస్ తక్కువ. వెనెవర్ ఈ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందో అప్పుడే ఈ ఫ్యాటీ లివర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఎక్సెసివ్ క్యాలరీస్ అన్నీ వెళ్ళి లివర్లో డిపాజిట్ అయిపోతాయి. సో లివర్లో డిపాజిట్ అవగానే ఫ్యాటీ లివర్ చేంజెస్ వస్తాయి. ఫ్యాటీ లివర్ చేంజెస్ వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది బాడీలో. ఆ Inflammation start అవడం వలన వీళ్ళకి కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవడం మొదలవుతుంది.
Okay. ఓకే, సో డాక్టర్, మీరు మెన్షన్ చేశారు ఒబీసిటీ కూడా is one of the reasons for fatty liver అని. బిఎంఐ కరెక్ట్ ఉన్న వాళ్ళలో కూడా ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
Yeah, this is a very relevant question. ఎందుకంటే ఇండియన్స్లో we call them as lean fat individuals.
Okay.
మనందరం సన్నంగా ఉంటాం, బట్ కానీ నడుం చుట్టుకొలత, we have lot of bellies. అంటే నడుం చుట్టుకొలత, వేస్ట్ హిప్ రేషియో అంటాం. వేస్ట్ హిప్ రేషియో ఇండియన్స్లో, సౌత్ ఈస్ట్ ఏషియన్స్లో చాలా ఎక్కువ. ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్స్లో అందరికి కూడాను నార్మల్ హిప్ రేషియో ఎలా ఉండాలంటే మేల్స్కి అయితే 90 సెంటీమీటర్స్, ఫీమేల్స్కి అయితే 80 సెంటీమీటర్స్.
ఓకే.
సో దీనికన్నా ఎక్కువ ఉంది అంటే నడుం చుట్టుకొలత, bad fat, all the fat. ఇప్పుడు ఫ్యాట్ ఇప్పుడు షోల్డర్స్లో ఉంది, థైస్లో ఉంది, this is good. Fat around the abdomen, మన నడుంలో పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ అన్నది చాలా dangerous. It is called as visceral. ఈ ఫ్యాట్ ఏమవుతుందంటే ఆర్గన్స్ మీదకి వెళ్ళి ఎఫెక్ట్ ఇస్తుంది, లివర్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది, ప్యాంక్రియాస్ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. అందువల్లనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నది డెవలప్ అవుతుంది. మనం ఎప్పుడూ సెంట్రల్ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. నేను సన్నంగానే ఉన్నాను, నేనేం ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు, బట్ మీ బెల్ట్ కొలత చూసుకోండి. ఇది బెల్ట్ బకల్ సైజ్ తగ్గుతుంది అంటే it is good for you. Belt buckle size పెరుగుతుంది అంటే it is very bad.
Okay.
జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడవలసిన అవసరం.
Okay. So doctor, white rice ఇంకా బ్రెడ్, అలానే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్న జ్యూసెస్ రెడీమేడ్వి, ఇవంతా షుగర్ కంటే కూడా డేంజరస్ అంటారా?
Yes, the modern day thing is the main problem today is sugar, sugar and salt. అందరూ రైస్ మీద పడతారు కానీ రైసెస్ అంటే క్వాంటిటీస్ మీరు తగ్గించారనుకోండి, it's okay, you got different rices now, black rice, white rice, red rice, name the colour, the rice is there.
Yeah.
But బేసిక్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే whenever the fiber in the rice is more, it is good for you. అంటే బ్రౌన్ రైస్ is good. మనం ఎంత పాలిష్డ్ రైస్ తింటే అంత బ్యాడ్, ఎంత తక్కువ రైస్ తింటే అంత మంచి. So rice is not bad on an overall thing, but you should take less of rice. Suppose a plate ఉంటే 1/4 should be your rice, 2/4 should be vegetables, 1/4 should be protein, అంటే పప్పు. So this is the thing we talk about.
Okay.
Whereas when you come to whole wheat breads, whole wheat breads are good, but multiple grains of, అంటే if you take the refined flours, the most problematic thing today is maida. Maida ఏంటి? It's totally refined. పైన బ్రాన్ అంతా తీస్తారు, ఓన్లీ ఎండోస్పర్మ్ ఉంటుంది. ఎండోస్పర్మ్ అంతా కూడా గ్లూకోజ్ అండ్ ఫ్రక్టోజ్ ఉంటుంది. సో ఈ మైదాతో చేసినవన్నీ ఏంటంటే they bloat, they change the gut microbiota, they make you more satiety తొందరగా. ఇప్పుడు మీరు కొంచెం మైదాతో తిన్నారనుకోండి, ఇంకా తినాలనిపిస్తుంది. సో ఎందుకంటే ఆ సాటియటీ మనకి తొందరగా అవ్వదు.
ఆహా.
So and it's very bad, ఎందుకంటే it's pure nothing but more of glucose. So అందువలన ఈ మైదాతో చేసినవన్నీ కూడా మేము వద్దని చెప్తాం. Especially for children, biscuits, too much of biscuits, cakes, ఇవన్నీ మంచిది కాదు. సాచురేటెడ్ ఫ్యాట్స్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ అన్నింటిలో కూడాను వాళ్ళందరూ ఏం చేస్తారు, ఆయిల్ని వేపి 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 దాన్ని చేస్తారు. ట్రాన్స్ ఫ్యాట్స్ పెరిగిపోతాయి, సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేది పెరిగిపోతాయి. There again what I'm talking, all the junk food is empty calories. You don't have vitamins, తర్వాత ఏమంచి ఫైబర్ ఉండదు. Main the fiber is lost. So fiber loss అయినప్పుడు గట్ ప్రాబ్లమ్స్ అన్నది పెరిగిపోతాయి, గట్ మైక్రోబయోటా చేంజ్ అయిపోతుంది. సో అందుకని these are all bad. Juices again, any additives. ఇప్పుడు any food which has a shelf life, 5 రోజులు 6 రోజులు ఉంచాలనుకున్న అందరికీ they have additives.
Okay.
All the additives are nothing but sugars. And యుఎస్లో మెయిన్గా ఈ ఫుడ్ ప్రాబ్లం అందరికీ అలర్జీస్ ఇవన్నీ రావడానికి కూడా అదే కారణం. ఈ రోజుల్లో ఇండియాలో కూడా అదే జరుగుతుంది. మనం ఏంటంటే షెల్ఫ్ లైఫ్ ఫుడ్ ఎప్పుడైతే పెంచుతున్నామో ఈ junk, it's nothing but junk. ఫ్రెష్గా దోశలు వేసుకోవడం వేరు, అక్కడి నుంచి షాప్ నుంచి తెచ్చి దోశల్ని మనం వేడి చేసుకొని తినడం వేరు. It is very dangerous. So I would advise everybody not to go for shelf food, because that is the main cause for fatty liver today.
Okay.
Fatty liver main cause అదే.
అండ్ డాక్టర్ ఆల్సో ఇప్పుడు వైరల్గా మారుతున్న ఒక హ్యాక్స్, డిఐవైస్ అనుకోవచ్చు, ఈ మధ్య చాలా టీస్ అంటే హెర్బల్ టీస్, ఇంకా లివర్ క్లెన్జింగ్ టీస్ అని చెప్పి చూస్తూ ఉంటాము. అవి ఎంత మాత్రం వర్క్ అవుతాయి డాక్టర్ రియాలిటీలో?
మీరు ఇంతకుముందు మీకు తెలిసిందో తెలీదు, మన పూర్వీకులందరూ పొద్దున్న లెగ్గానే కొంచెం తేనెను నిమ్మకాయ తినండి అని అంటారు. That's very good detox. See వీళ్ళందరూ అగైన్ మరి అఫ్ కోర్స్ ఇంకోటి మెయిన్గా చెప్పాల్సింది నేను ఇందాక మర్చిపోయాను, ఫ్యాటీ లివర్లో అంతా ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం.
ఓకే.
ఆక్సిడేటివ్ స్ట్రెస్ అన్నది బాగా పెరిగిపోతుంది. రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ అన్నది బాడీలో చాలా ఎక్కువ పెరుగుతుంది. సో ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించడం గురించి డిటాక్స్ అన్నీ వచ్చాయి. సో ఈ డిటాక్స్ అన్నవి కొంతవరకు పర్వాలేదు, but you can't take by the name of it. కొంతమంది ఇది తాగితే అలా బాగైపోతుంది, అది తాగితే బాగైపోతుంది అని అంటున్నారు, కానీ you have to take everything with a pinch of salt. And యూట్యూబ్స్లో వచ్చినవన్నీ కరెక్ట్ కాదు. మన ఏజ్ ఓల్డ్ చెప్పినవన్నీ I still believe in అంటే honey and lemon because it's got vitamin C. బేసిక్గా reactive oxygen species oxidative stress తగ్గాలి అంటే vitamin C is good. So ఇలాంటి స్టాండర్డ్ ఇలాంటివి అంటే పర్వాలేదు. ఈ హెర్బల్ టీస్ తాగితే సన్నం అయిపోతాము, లేకపోతే ఈ తాగితే తగ్గిపోతాము అని I don't give it much importance. And detox అన్నది ఒక పెద్ద వర్డ్ అయిపోయింది ఈరోజు. It's become a business basically, but you have to take it with a pinch of salt.
Yeah.
అంటే you have to be selective, you need to know something about it. అందరికీ అన్నీ కరెక్ట్ అని చెప్పలేము. I don't take the face of it, I don't say it's 100% wrong, but on the face of it you have to be careful.
Okay. So doctor ఫైనల్గా మా వ్యూవర్స్ చూసే వాళ్ళకి ఫ్యాటీ లివర్ రాకుండా ప్రికాషనరీ టిప్స్ ఏదైనా చెప్తారా?
Yeah, basically, so I would advise all of y'all to exercise every day. See, you might be a 15 సంవత్సరాలు అవ్వచ్చు, 30 సంవత్సరాలు అవ్వచ్చు, 50 సంవత్సరాలు అవ్వచ్చు, 60 సంవత్సరాలు. ఎవ్రీడే పొద్దున్న లేచి ఒక half an hour to 40 minutes of exercise. Exercise అంటే ఓన్లీ వాకింగ్ కాదు. You can do cycling, you can do swimming, you can do aerobics. ఇప్పుడు అంతా జుంబా డ్యాన్స్లు వచ్చాయి. So these are all good things. You have to do exercise for about 30 to 40 minutes. All elderly people, 55 to 60 years, you can do some sort of isometric exercise. అందరూ జిమ్కి వెళ్ళక్కర్లే. 2 to 5 grams, 5 kgs dumbbells తీసుకొని అప్పర్ లిమ్స్ ఇవన్నీ. నేను కాళ్ళకి ఓన్లీ వాకింగే కాకుండా some other exercise, bending, stretching, squattings అంటే గుంజీలు తీయడం, ఇలాంటివన్నీ సింపుల్ థింగ్స్ చేసుకోవాలి 10 to 15 minutes. Second thing is eat properly. You should eat properly. Rice తక్కువ తినండి, ఒక పూట తినండి. రాత్రప్పుడు వీలుంటే మిల్లెట్స్ మారండి. మిల్లెట్స్ is very good, ఎందుకంటే క్యాలరీస్ తక్కువ, ఫైబర్ ఎక్కువ. జొన్నలు, గంట అన్నీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు యానిమల్స్ తిన్నవన్నీ హ్యూమన్స్ తింటున్నారు, అంత అంత మారిపోవక్కర్లేదు. ఓట్స్, రాగి, జోవర్ ఇలాంటివన్నీ చాలా మంచిది. వన్ అంటే portion of your food, preferably dinner, should be that millets.
Okay.
మధ్యాహ్నం రైస్ తినండి. Morning you can have your breakfast and eat properly, eat right. Two. Third is sleep. Adequate sleep is very, very important. You should sleep for at least 6 to 8 hours and it should be proper. So డాక్టర్ని చూడండి. బేసిక్గా ఇప్పుడు చెప్పిందే ఏ డాక్టర్ అయినా చెప్తారు. కొంచెం అడ్వాన్స్ అయితే మెడిసిన్స్ ఉన్నాయి, వాడచ్చు. But please take care of your health and avoid all junk foods. బయట దొరికే ఈజీ ఫుడ్స్ అన్నీ కూడా they are not really good. So you try to make something, some arrangement at home to cook and eat. That would be my final take.
Okay doctor, thank you so much doctor. Fatty liver గురించి ఎలా రాకూడదు అని కూడా మీరు ప్రికాషన్ టిప్స్ ఇచ్చారు మా వ్యూవర్స్ కోసం. Thank you so much for coming and explaining us about fatty liver.
Thank you.
ఈ లివర్, fatty లివర్ అనేది ఎఫెక్ట్స్ లేకుండా, ఏ సిమ్టమ్స్ కనిపించకుండా మీ బాడీలోనే జరిగిపోతుంది. అది మీకు తెలియకుండానే మీ బాడీలో స్టార్ట్ అయిపోయి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అనేవి మీకు చూపిస్తుంది. మీరు కానీ ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ చేసుకోకుండా దీన్ని కానీ డిలే చేస్తే హాస్పిటల్లో డాక్టర్ దగ్గర సర్జరీస్ తప్ప మీకు వేరే ఆప్షన్ ఉండదు. కాబట్టి please, please take care of your liver health and stay healthy. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Vizag Dopamines.